సౌదీ అరేబియా నుంచి జోర్దాన్కి ఒకవేళ మీరు కారులో వెళ్ళాలనుకుంటే ప్రొసీజర్స్ ఏంటి అనేది నేను ఈ వీడియో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి.
Continue for 30 kilometers.
ఇప్పుడు నేను జోర్దాన్ నుంచి సౌదీ అరేబియాకి వెళ్తున్నాను, దారిలో ఉన్నాను. సో నేను ఫేస్ చేసినవన్నీ మీకు డీటెయిల్గా క్లియర్గా చెప్తాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఇంకొక వీడియో కూడా ఏది చూడాల్సిన అవసరం రాదు. అంత క్రిస్టల్ క్లియర్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు సౌదీ అరేబియా నుంచి జోర్దాన్ వెళ్ళాలి అని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే రెంటల్ వెహికల్ అస్సలు తీసుకోవద్దు, కంపెనీ వెహికల్నే తీసుకోండి. దానికి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి, అది నేను మీకు ముందు ముందు చెప్తా. కంపెనీ వెహికల్ తీసుకోండి. కంపెనీ వెహికల్ తీసుకొని మీ మీద ఆథరైజేషన్ చేయించుకొని, మీ మీద ఆథరైజేషన్ చేయించుకున్న తర్వాత దానికి ఇంటర్నేషనల్ ఆథరైజేషన్ యాక్సెస్ చేయించుకోండి. ఓకే, కో ఆథరైజేషన్ వస్తుంది మీకు. ఇంటర్నేషనల్లో మీరు జోర్దాన్ కంట్రీ నేమ్ ఎంటర్ చేయించుకొని ఆథరైజేషన్ చేయించుకోండి. ఓకే, ఇది కంపెనీ వాళ్ళైతే మనకి ఫ్రీగా చేసిస్తారు. నీకు ఆథరైజేషన్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మీరు అప్షేర్లోకి వెళ్ళి మీ వెహికల్ ఆథరైజేషన్ చెక్ చేస్తే మీకు ఆ వెహికల్ ఆథరైజేషన్లో కూడా కనిపిస్తాయి అన్నమాట, ఏ ఏ వెహికల్స్ మీ మీద ఆథరైజేషన్ ఉంది, కో ఆథరైజేషన్ ఏమేమి ఉందని. మీరు అది ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒకవేళ బోర్డర్లో మీకు సిగ్నల్ లేకపోయినా సో మీకు చూపించుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. అది ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నేను ఆథరైజేషన్ ఎలా ఉంటుందని కూడా నేను ఒకసారి కింద సైడ్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకవేళ పెట్టినా పెట్టకపోయినా మీ అప్షేర్లో అయితే చెక్ చేసుకోండి. ఓకే, వన్స్ డిసైడ్ అయిన తర్వాత మీరు ఇండియన్స్కి జోర్దాన్కి వీసా అవసరం లేదు. మీరు కంపెనీ నుంచి రీఎంట్రీ ఎగ్జిట్, సౌదీది రీఎంట్రీ ఎగ్జిట్ తీసుకున్న తర్వాత జోర్దాన్కి జోర్దాన్ పాస్ అని ఉంటుంది. ఒకవేళ మీరు స్టే చేసే పీరియడ్ కానీ మోర్ దాన్ 3 డేస్ అయితే అండ్ మీరు టూరిస్ట్ పర్పస్ మీద విజిట్ చేయాలనుకుంటుంటే నేను మీకు స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తాను, జోర్డాన్ పాస్ తీసుకోండి. ఒక 70 JD ఉంటుంది. 70 JD అంటే అరౌండ్ 450 రియాల్, 500 రియాల్ అప్రాక్సిమేట్లీ వస్తుంది. 70 JD ఉంటుంది, అది తీసుకోండి. ఓకే, ఆ జోర్డాన్ పాస్ మీ దగ్గర పెట్టుకొని ఈ vehicle international authorization and vehicle documents వచ్చేసి మీ ఆథరైజేషన్ మీ నేమ్ అయిన తర్వాత ఇస్తిమారా కాపీ తీసుకొని, ఇస్తిమారా కాపీలో, ఇస్తిమారా అంటే అదే వెహికల్ మన ఇండియాలో ఆర్సీ అంటారు కదా, అలా ఆ కాపీలో కంపెనీ స్టాంప్ ఉండేలా చూసుకోండి. ఇది ఉంటే మీకు పని చాలా ఈజీగా అవుతుంది. ఓకే, ఇస్తిమారా స్టాంప్లో కంపెనీ స్టాంప్ ఉండేలా చూసుకోండి. ఆ ఇస్తిమారా కాపీ, ఇన్సూరెన్స్ కాపీ అండ్ మీ ఆథరైజేషన్ ముఖ్యం పేపర్ ఒకటి వస్తుంది. అది మ్యాండేటరీ కాదు, మీ దగ్గర ఉంటే పని ఈజీ అవుతుంది అనమాట. ఒకవేళ కస్టమ్స్లో క్వశ్చన్ అరైజ్ అయినా ఆథరైజేషన్ అది ముఖ్యం కాపీ పెట్టుకున్నారంటే, త్యామ్ అంటారు, సారీ ముఖ్యం కాదు త్యామ్ అంటారు, ఆ త్యామ్ కాపీ పెట్టుకున్నారంటే మీకు ఈజీ అవుతుంది.
సో ఇవి డాక్యుమెంట్స్. ప్రొసీజర్ ఏంటంటే, ఫస్ట్ మీరు సౌదీ బార్డర్ ఎంటర్ అవ్వగానే మీ వెహికల్ చెక్ చేసి మీకు మీ పాస్పోర్ట్ తీసుకుంటాడు, మీ వీసా చెక్ చేసి నీకు ఎగ్జిట్ ఎంట్రీ వీసా చెక్ చేసి నువ్వు తంబేసేస్తావు, నీది క్లియర్ అయిపోయింది. ఇక వెహికల్ వచ్చేసి సౌదీ నుంచి వెళ్ళేటప్పుడు సౌదీ వాళ్ళు పెద్ద ప్రాబ్లం ఉండదు. 2 కస్టమ్స్ పేపర్లు ఇస్తారు, చిన్నవి, మన చిన్నవి 2 పేపర్స్ ఇస్తారు కస్టమ్స్వి. ఒకటి సౌదీ కస్టమ్స్లో ఇవ్వాలి, ఒకటి జోర్దాన్ కస్టమ్స్లో ఇవ్వాలి. ఆ పేపర్ని మీ దగ్గర పెట్టుకోండి. ఆ పేపర్ ఫొటోస్ కూడా నేను మీకు కింద అటాచ్ చేస్తాను చూడండి. ఓకే, ఆ పెట్టుకున్న తర్వాత ఈ ఫస్ట్ ఈ సౌదీ కస్టమ్స్ పేపర్ని మీరు ఈ బార్డర్ క్రాస్ చేసిన వెంటనే సౌదీ కస్టమ్స్ సబ్మిట్ చేస్తే వారు జస్ట్ మీ వెహికల్ చెక్ చేసేసి ఆ పేపర్ తీసేసుకుంటాడు. తీసేసుకున్న తర్వాత మీరు సౌదీలోంచి బయటకు వచ్చేస్తారు. పాస్పోర్ట్ స్టాంపింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇటు సైడ్ నుంచి సౌదీ నుంచి వెళ్ళేటప్పుడు సౌదీ వెహికల్కి పెద్ద ప్రాబ్లమే ఉండదు. ప్రాబ్లం అంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే, మనం ఎప్పుడైతే జోర్దాన్లో స్టార్ట్ అవుతామో అక్కడ ప్రాబ్లం. జోర్దాన్ బార్డర్ రాగానే ఫస్ట్ నీ వీసా చెక్ చేస్తాడు, ఇకామా మీద నీ ప్రొఫెషన్ని చెక్ చేస్తాడు. కొంతమంది ఏంటంటే ప్రొఫెషన్ ఒకటి ఇకామాలో ఉంటుంది, కంపెనీలో చేసే ప్రొఫెషన్ ఒకటి ఉంటుంది కదా. సో వాళ్ళు ఎంక్వైరీకి పిలుస్తారు. ఏమని, జనరల్గా ఒక కేటగిరీ నుంచి పై ఉన్న వాళ్ళకి ఎగ్జిట్ రీఎంట్రీస్ కానీ కంపెనీస్లో వెళ్ళడానికి రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఏ క్వశ్చన్స్ వేయరు. ఫస్ట్ నన్ను పాస్పోర్ట్ తీసుకుని క్వశ్చన్ వేసాడు, నీ ఇకామా ఇవ్వు, ఎందుకు వెళ్తున్నావు జోర్దాను అని. తర్వాత పాస్పోర్ట్ ఓపెన్ చేసి నా స్టాంప్స్ చూసేసరికి నాది ఫ్రీక్వెంట్ ట్రావెలింగ్ ఉంటుంది అదర్ కంట్రీస్కి. సో నాకు ఇంకా వేరే క్వశ్చన్స్ ఏం అడగలేదు. ఒకవేళ మీది ఫ్రీక్వెంట్ ట్రావెలింగ్ లేకపోతే అడుగుతారు, జోర్దాన్కి ఎందుకు వెళ్తున్నారు, దట్టు మీరు కంపెనీ వెహికల్ వెళ్తున్నారు కాబట్టి కంపెనీ పని మీద వెళ్తున్నారా, ఏం పని, ఎప్పుడు వస్తారు అని ఈ క్వశ్చన్స్ అడుగుతారు. ఎప్పుడైతే మీరు ఇంటర్నేషనల్ ఆథరైజేషన్ కానీ చూపించారంటే కంపెనీ వెహికల్ ఇంటర్నేషనల్ ఆథరైజేషన్, మీరు కంపెనీ పర్సన్, అప్పుడు మీకు క్వశ్చన్స్ అనేవి ఈజీ అవుతాయి. కానీ మీరు రెంటల్ వెహికల్ తీసుకొని వెళ్తున్నారంటే మిమ్మల్ని చాలా అంటే చాలా క్వశ్చన్స్ వేస్తారు. ప్లస్ ఒక్కొక్కసారి మీ రెంటల్ వాళ్ళకి కాల్ చేసి అష్యూరెన్స్ కోసం, అంటే ఈ వెహికల్ మళ్ళీ రిటర్న్ వస్తుంది జోర్దాన్ నుంచి, ఇది ప్రాపర్ వెహికలే అని చెప్పి అష్యూరెన్స్ కోసం అగైన్ రెంటల్ వాళ్ళకి కాల్ చేసి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది ప్రొసీజర్ అనేది. కంపెనీ వెహికల్ అయితే ఈజీగా అయిపోతుంది. వన్స్ మీ క్లియర్ అయిన తర్వాత జోర్డాన్ వీసాది మీకు స్టాంప్ కొట్టేస్తాడు మీ వీసా చెక్ చేసి. మీరు ఎలాగో జోర్డాన్ పాస్ తీసుకున్నారు కాబట్టి జస్ట్ స్కాన్ చేస్తాడు, వీసా జీరో కాస్ట్ అనమాట, ఫ్రీ వీసా స్టాంప్ కొట్టి మీకు ఇచ్చేస్తాడు. మీరు ఆ పాస్ తీసుకొని వెహికల్ తీసుకొని ఇప్పుడు జోర్దాన్ కస్టమ్స్లోకి ఎంటర్ అవుతారు. జోర్దాన్ కస్టమ్స్లోకి ఎంటర్ అయ్యిందంటే ఫస్ట్ వాడు ఏం చేస్తాడంటే వెహికల్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఒక పేపర్ ఉంటుంది, అది కూడా ఇప్పుడు నేను సైడ్లో పెడతాను, అది చూడండి. ఆ పేపర్ అటాచ్ చేసి ఆ పేపర్ చెక్ చేసి మీకు ఆ పేపర్ ఇస్తాడు.
ఈ పేపర్ని తీసుకెళ్ళి ఫస్ట్ ఇన్సూరెన్స్ తీసుకో, ఇన్సూరెన్స్ తర్వాత కస్టమ్స్కి వెళ్ళు అని చెప్తాడు. సో మీరేం చేయాలంటే ఆ డాక్యుమెంట్ తీసుకొని ఇన్సూరెన్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇన్సూరెన్స్ ఎంత తీసుకుంటాడంటే 36 JD తీసుకుంటాడు. అంటే అరౌండ్ 3,600 రూపాయలు, మన దగ్గర దగ్గరకి చెప్తాం 3,600 రూపాయలు. సౌదీ రియాల్ వచ్చేసి 200 రియాల్ అప్రాక్సిమేట్లీగా ఉండొచ్చు. ఓకే, ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటారనమాట. ఈ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఆ ఇన్సూరెన్స్ పేపర్ని, వాడు కస్టమ్స్లో ఇచ్చిన పేపర్ని, ఈ రెండు ఇన్స్పెక్షన్ అయిపోయినప్పుడు ఇచ్చిన పేపర్ని రెండు తీసుకెళ్ళి కస్టమ్స్లో సబ్మిట్ చేయాలి. ఈ కస్టమ్స్లో వాడు ఇన్సూరెన్స్ని ఇది చెక్ చేసి వాడు నీకు ఎన్ని డేస్కి ఇన్సూరెన్స్ ఉందో చెక్ చేసి దాన్ని బట్టి 1 మంత్కి నీకు పాస్ ఇస్తాడనమాట. అంటే వెహికల్ ఆథరైజేషన్ పాస్ అనమాట. దానికి 25 JD వాడు పే చేయమంటాడు. 25 JD అంటే అరౌండ్ 2,500 రూపాయలు. ఓకే, మీరు 25 JD pay చేసిన తర్వాత మీకు వెహికల్ పాస్ అనేది ఇచ్చేస్తుంది. నేను ఇక్కడే ఉంది చూపిస్తాను మీకు. అది ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది, వెహికల్ పాస్ అనేది వచ్చేస్తుంది. ఈ పాస్ తీసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్ కస్టమ్స్కి వస్తారు. ఆ ఫైనల్ కస్టమ్స్లో మీ వెహికల్ మళ్ళీ ఒకసారి చెక్ చేసి స్కాన్ చేసి తర్వాత మీ బ్యాగ్స్ మొత్తం చెక్ చేసి ఏమన్నా ఉన్నాయా, తర్వాత పర్ఫ్యూమ్స్ లిక్విడ్స్ అన్ని చెక్ చేసి మీకు కస్టమ్స్ ఆ పేపర్ తీసేసుకొని మిమ్మల్ని బయటికి పంపిస్తారు. సో క్లియర్ సమ్మరీ ఏంటంటే ఇంటర్నేషనల్ ఆథరైజేషన్ తీసుకోవాలి, కంపెనీ వెహికల్ తీసుకోవాలి. తర్వాత కస్టమ్స్లోకి ఎంటర్ అయిన తర్వాత సౌదీ కస్టమ్స్ మిమ్మల్ని ఏం క్వశ్చన్ అడిగారు, 2 పేపర్లు ఇస్తారు. ఒక పేపర్ మీ దగ్గర పెట్టుకొని ఒక పేపర్ సౌదీ కస్టమ్స్లో ఇచ్చేస్తే బయటకు వచ్చేస్తారు. ఇన్సూరెన్స్ తీసుకోవాలి, it will cost 36 JD. తర్వాత కస్టమ్స్ క్లియర్ చేసుకోవాలి 25 JD. తర్వాత కస్టమ్స్లో ఆ పేపర్ తీసుకొని మిమ్మల్ని జోర్దాన్లోకి ఎంటర్ చేయిస్తారు. ఇంతే ప్రొసీజర్. కానీ it will take around 2-2.5 hour. నాకైతే 2 అవర్స్ పట్టింది. ఇంకా క్రౌడ్ ఉన్నారంటే ఇంకా టైం పడుతుంది అనమాట. మన పర్సన్ క్లియరెన్స్ కన్నా వెహికల్ క్లియరెన్స్ చాలా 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 టైం పడుతుంది. కొంచెం ఓపికతో ఉండాల్సి వస్తుంది.